The lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం మనల్ని ప్రేమించి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి మొదటిగా దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థనతో ఈ దిన పరిచర్యను మనం ప్రారంభించుకుందాం. ప్రేమ గల తండ్రి, కృప కలిగిన దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన ఈ దినాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఎస్ఆనైనా ఎంతో మంది ఈ దినం చూడలేకపోయినప్పటికీ మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించారు. మేము ఏమై ఉన్నామో నీ కృప వల్ల అయి ఉన్నాము. నువ్వు లేకుండా మా జీవితంలో ఏమీ కలగలేదు ప్రభువా. అందుని బట్టి నీకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటున్నాను తండ్రి. సృష్టికర్త ఎల్షదాయి నీకు స్తోత్రములు చెల్లించుకున్నాను తండ్రి. సర్వాంతర్యామి సర్వశక్తి కలిగిన దేవ ఆది సంభూతుడా నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. ఏసా ఈ దినం తండ్రి ఏసా పరిసర అంతట్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఏ బిడ్డకి మాట అవసరమో తండ్రి వారితో మాటలు మాట్లాడి నీ నామానికి మహిమకరంగా మీరు ఈ పరిసర అంతటిని జరిగించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారు ఈ దినం మనతో మాట్లాడబోయే అంశం ఏంటంటే విశ్వాసం గురించి. విశ్వాసం గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ. మనం చూసినట్లయితే విశ్వాసానికి తండ్రి, విశ్వాసానికి కర్త యేసుక్రీస్తు ప్రభువారు. అబ్రహాము విశ్వాసానికి తండ్రి అని మనం చెప్తూ ఉంటాం. అయితే అబ్రహాం గురించి మనం చూసినప్పుడు అబ్రహాము ప్రతి విషయంలో కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచాడు, విశ్వసించాడు. ఇది దేవుని మాట చొప్పున జరుగుతది అని నమ్మాడు. మనం కూడా మన జీవితంలో నమ్మితే కొండెళ్ళి సీలో పడమంటే అది వెళ్ళి పడుతుంది. మన నమ్మకం మీద, మన విశ్వాసం మీద ఆధారపడి ఉంటది. ఇక్కడ మన జీవితంలో కూడా మన విశ్వాసాన్ని మనం ఎలా ఉపయోగించాలి అంటే, మన జీవితంలో అనేక ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. కానీ మనం నమ్మాలి, దీన్ని అనుకూలంగా మార్చగలిగిన సర్వశక్తి కలిగిన దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను. దీని అంతటినీ కూడా నా దేవుడు మారుస్తాడు. నేను అడిగితే నా దేవుడు నా జీవితంలో చేస్తాడు. దేవుడు చెప్తున్నాడు, మీరు అడుగుడి మీకు ఇవ్వబడును. దేవుడు చెప్తున్నాడు, మీకు జనములను స్వాస్యంగాను బూది దిగంతముల వరకు సొత్తుగాను నేను మీకు కలుగ చేస్తానని యేసుక్రీస్తు ప్రభువారు తెలియచేస్తూ వస్తున్నారు. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించి వారైన యేసు వైపు చూచుచు మనం అడుగులు ముందుకు వేసినప్పుడు దేవుడు ఎన్నో కార్యములు చేస్తాడు. విశ్వాసం అంటే నమ్మకం. యేసుక్రీస్తు మాట మీద విధేయత చూపించిన ఆ మాట చప్పున చేయటం. నీటిని ద్రాక్షారసంగా మార్చబడినప్పుడు యేసయ్య మాటని వారు నమ్మారు. యేసయ్య మాటకి వారు విధేయత చూపించారు. యేసయ్య మాట ప్రకారం యేసయ్య ఏదైతే చెప్పారో అది చేశారు. కాబట్టి అక్కడ అద్భుతం జరిగింది. మనం కూడా మన జీవితంలో మన ప్రభు అయిన క్రీస్తు ఏం చెప్తున్నాడో అది నమ్మినప్పుడు, దాని ప్రకారం మనం చేసినప్పుడు వారు ఎక్కడ ఎదురు ప్రశ్న వేయలేదు.
మన జీవితంలో కూడా క్రీస్తు ప్రభు వారిని క్వశ్చన్ చేయకుండా ఆయన చెప్పినట్టు మన జీవితంలో చేసినప్పుడు మన జీవితంలో అక్కడ నీరు ద్రాక్షరసంగా ఎలా మార్చబడిందో ఇప్పుడు మన జీవితంలో కూడా అలాంటి అద్భుతం చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. పేతురు రాత్రంతా కష్టపడ్డాడు, ఎక్కడ వల వేసినా చేపలు దొరకలేదు. వాళ్ళు ఎంతో బాధతో తిరిగి వస్తున్నప్పుడు యేసుక్రీస్తు గారి మాట చెప్పున వారు ఆయన అటు పక్కన వేయమన్నప్పుడు ఆ మాటకు లోబడి విధేయత చూపించి ఆ మాటను నమ్మి వారు వల వేసినప్పుడు విస్తారమైన చేపలు వారు పొందుకున్నారు. వారి వల్ల కాలేదు. ఇంకా వారు సైగలు చేసినప్పుడు మిగతా వాళ్ళు కూడా వచ్చి వారికి సాయం చేసి అంత విస్తారంగా దేవుడు దీవించాడు. మన జీవితంలో విశ్వాసం ఉంచినప్పుడు అట్టి విస్తారమైన దీవెన మనం కూడా పొందుకోవడానికి క్రీస్తు ప్రభువారు మనకి సహాయం చేస్తూ వస్తారు. ఈ దినం ఇప్పుడు ఈ సమయంలో నేను ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఒక చిన్న పిల్లవాడు వాళ్ళ అమ్మగారికి జ్వరం వచ్చిందంట. వారికి కొబ్బరి చెట్లు ఉన్నప్పుడు వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చుని ఇంట్లో ఎవరు లేని సమయంలో ఆమె చాలా బలహీనంగా ఉంది, ఆమె చాలా నీరసంగా ఉంది. అలా ఉన్నప్పుడు ఆ పిల్లవాడు ఆ చెట్టు దగ్గర కూర్చుని కొబ్బరి బొండం నువ్వు కింద పడునుగాక అని విశ్వాసంతో నమ్మకంతో దానికి ఆజ్ఞాపిస్తున్నాడు. పైకి బిగ్గరగా పలుకుతున్నాడు. మా సండే స్కూల్ లో మాకు ఇది చెప్పారు, మీరు ఏదైతే నమ్మారో ఏదైతే విశ్వసించారో అది మీరు నోటితో ఒప్పుకొని దాన్ని నమ్మి పలికినప్పుడు అది మీ జీవితంలో జరుగుతుందని. ఫస్ట్ అలా పలికినప్పుడు అక్కడ ఆ చెట్టుకున్న ఆకులు కింద పడ్డాయి. మరలా బిగ్గరగా పలుకుతున్నాడు, కొబ్బరి బొండం నువ్వు కింద పడు, కొబ్బరి బొండం నువ్వు కింద పడు. అలా పలికినప్పుడు ఏమైందంటే ఒక్క కాయ కూడా కిందకి రాలలేదు. చాలాసేపు వేచి ఉన్నాడు, చాలాసేపు అలా పైకి మాట్లాడుతూ వస్తున్నాడు, ప్రార్థిస్తూ వస్తున్నాడు. యేసయ్యా ఈ బోండాలు కింద పడడానికి నువ్వు సహాయం చేయ అని అలా తను కొంతసేపు వేచి చూసిన తర్వాత ఒక వ్యక్తి వారి తాతగారి కోసం అక్కడికి ఆ తోటలోకి వచ్చినప్పుడు, బాబు తా తాతగారు ఎక్కడున్నారని అడిగినప్పుడు లేరు, ఇక్కడ లేరు, ఇంట్లో లేరు. అయితే నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగినప్పుడు, నేను ఆ బోండాలు కింద పడాలని ప్రార్థన చేస్తున్నాను, వాటికి ఆజ్ఞాపిస్తున్నాను అన్నప్పుడు అతను అవునా అనుకొని ఒక తాడు తీసుకొని దానికి ఆ చెట్టు మీద ఎక్కి ఆ బాబుకి కావాల్సినన్ని కూడా తెంచి ఇచ్చాడు. అయితే ఆ బాబు అడుగుతాడు, నేను ఎంతసేపు ప్రార్థించినా ఎన్నిసార్లు దానికోసం పలికినా అది ఒక్కడి కూడా కింద పడలేదు, కానీ ఈ దినం నా కొబ్బరికాయ కావాలంటే రాలేదు అని చెప్పినప్పుడు అతను చెప్పాడు, అయితే ఇప్పుడు నీ చేతిలో ఉన్నది ఏంటి అంటే కొబ్బరి బొండం. ఇది ఎలా వచ్చింది అంటే దేవుడే నీకు ఇచ్చాడు. ఎందుకంటే నాకైతే ఇటువైపు రావడానికి ఏ పని లేదు, కానీ వేరే వారింటికి వెళ్తూ నేను ఒక్కసారి మీ తాతగారితో మాట్లాడదామని వచ్చాను అంటే దేవుడే నీకు ఇక్కడ అవసరత ఉందని నన్ను పంపించాడు.
నువ్వు ప్రార్థించడం వల్లే నేను ఇక్కడికి రావడం జరిగింది. దేవుడు నీకు సహాయం చేశాడు. నువ్వు ఆజ్ఞాపించావు బిగ్గరగా, నువ్వు ప్రార్థించావు కాబట్టి దేవుడు నాతో నీకు సహాయాన్ని చేయడానికి నన్ను పంపించాడు. నువ్వు ప్రార్థించడం వల్లే ఇదంతా జరిగింది. నువ్వు విశ్వసించడం వల్లే నువ్వు ఏదైతే కోరుకున్నావు, ఒకటి కాదు రెండు కాదు, ఆ చెట్టుకున్న కాయలన్నీ కూడా కింద పడి వారి అమ్మగారికి తీసుకెళ్ళడానికి ఇష్టపడారు. మనం కూడా చాలాసార్లు ప్రార్థిస్తాం, ఇది ఇలా చెయ్యి ప్రభువా, ఇలా మా జీవితంలో జరుగును గాక నేను పలుకుతున్నాను. దేవుడు వేరే వారి ద్వారా అయినా, దేవుడు ఆ కార్యం చేసే ద్వారా అయినా మనం ఆగ ఆ పిల్లోడు కనుక అలా పలికి పలికి ఇంటికి వెళ్ళిపోయి ఉంటే దేవుడు చేసే గొప్ప అద్భుతాన్ని ఆ పిల్లోడు చూడలేకపోయాడు. కానీ మనం విశ్వసించినప్పుడు నిరీక్షణ కూడా మన జీవితంలో అతి ప్రాముఖ్యమైన విషయం. విశ్వసించి నిరీక్షించి మనం వేచి చూసినప్పుడు మన జీవితంలో విశ్వాసంతో అడుగులు ముందుకు వేసినప్పుడు గొప్ప కార్యాలు యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆ బిడ్డ ఎలా అయితే వేచి చూశాడో, ఎలా అయితే దేవుడు తప్పకుండా ఆ కార్యం చేస్తాడని పలికి పలికి అక్కడే కూర్చున్నాడో, తప్పకుండా దేవుడు సహాయాన్ని పంపించాడు. మన జీవితాల్లో కూడా పలికి వెంటనే తిరిగి వెళ్ళిపోయేవారిగా ఉంటున్నామేమో, ప్రభువుని జ్ఞాపకం చేసుకోకుండా మన పనుల్లో మనం పడిపోతున్నామేమో. అయితే దేవుడు ఈ దినం తెలియచేస్తున్నాడు, మనం పలికి విశ్వసించి ఏదైతే చెప్తామో ఖచ్చితంగా అది కార్యం చేస్తాడని అక్కడ మనం వేచి చూసే వారి వలె ఉండాలి. అబ్రహాం వేచి చూశాడు, గొప్ప కార్యాలు తన జీవితంలో చూడగలిగాడు. మన జీవితంలో కూడా అంతే. యేసుక్రీస్తు గారు ఏదైతే చెప్తున్నారో ప్రభువారు చెప్పిన మాట ప్రకారం మనం నమ్మి విశ్వసించి మన జీవితంలో వేచి చూసినప్పుడు గొప్ప మహిమన, గొప్ప కార్యాలను మనం చూసి మన ద్వారా ఆయనకి గొప్ప మహిమను తెచ్చేవారిగా ఉందాం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, పరిశుద్ధానికి వందనాలయ. నిజమే యేసయ్య, విశ్వాసంతో ఉన్నప్పుడు మేము నిరీక్షించే వారిగా కూడా ఉండడానికి సహాయం చేయండి. విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించేవాడైన నీ వైపు చూచుచు మా అడుగులు ముందుకు వేయడానికి సహాయం చేయండి. ఆ చిన్న పిల్లవాడేసయ్య ఎలా అయితే ప్రభు విశ్వాసంతో బిగ్గరగా మాటలు పలికాడో, కలుగును గాక అని ఆజ్ఞాపించి అక్కడి నుంచి వెళ్ళిపోకుండా ఎలా అయితే వేచి చూస్తాడో తండ్రి, మేము కూడా మా జీవితంలో అలా వేచి చూసి ఆ కార్యాలను మేము పొందుకోవడానికి మీరు సహాయం చేయమని ఈ నా చిన్న ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.